శోభ news కి స్వాగతం. నంద్యాల జిల్లా పగిడ్యాల మండలం మచ్చుమర్రి గ్రామంలో అదృశ్యమైన బాలిక ఆచూకీ కొరకు పోలీసులు చేపట్టిన గాలింపు చర్యలను నంద్యాల జిల్లా కలెక్టర్ జి రాజకుమారి పరిశీలించి బాలిక తల్లిదండ్రులతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. నంద్యాల జిల్లా ఎస్పీ కె రఘువీరారెడ్డి, నంద్యాల పార్లమెంట్ సభ్యురాలు బైరెడ్డి శబరి, పోలీసు అధికారులు, రెవెన్యూ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
చిన్న అనుమానం ఏమంటే బాడీ ఇక్కడ లేదేమో వేరే చోటుకి వెళ్ళి పంపించారు.
అదే చెప్తున్నాం కదా, అన్నీ చెప్పలేము కదా. మాకున్న అనుమానాలు ఏమున్నాయో అన్ని రకాలుగా కూడా సెర్చ్ చేస్తున్నాం. వచ్చిన ప్రతి సమాచారాన్ని కూడా మేము ఫిల్టర్ చేస్తూనే ఉన్నాం. తప్పకుండా లేదా ఎవరి పిల్లలైనా ఒకటే, ఎంతో బాధాకరంగానే ఉంది.
అది అర్థమైంది, ఎంత కష్టమో అర్థమైంది.
మళ్ళీ మేడం సన్న పిల్ల కదా మేడం, సన్న పిల్లని ఆ ప్రకారంగా చేసినారంటే వాళ్ళు ఇంతవరకు మా కళ్ళకని చూపించడం లే వాళ్ళని. మాకు కనీసం మా కళ్ళకన్నా చూపించండి మేడం, వాళ్ళు ఎట్లుంటారో మేము చూస్తాం.
రాత్రి ఒక చిన్న పాప, 9 సంవత్సరాలు, 5వ తరగతి చదువుతున్న పాప మిస్ అయింది అన్న విషయం మనకి పోలీసుల ద్వారా 7వ తారీఖు రాత్రి మనకి తెలిసింది. తర్వాత మనము ఇన్వెస్టిగేషన్ ప్రారంభించినప్పటి నుంచి సస్పెక్టెడ్ ముగ్గురు పిల్లలు ఉన్నారు. వాళ్ళు కూడా ఒకరు 6వ తరగతి చదువుతున్నారు, ఇద్దరు 10వ తరగతి చదువుతూ ఉన్నారు. ఆ పిల్లల వైపు నుంచి కూడా ఇన్ఫర్మేషన్ రాబట్టడానికి అన్ని విధాలా కూడా ఎస్పీ గారు అండ్ టీమ్ చర్యలు తీసుకున్నారు. ఇంకా మరింత సమాచారం రాబట్టాల్సింది ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో మనము ఈ ఇష్యూని అన్ని కోణాల్లో కూడా చూస్తూ ఉన్నాం. వాళ్ళు చెప్పిన సమాచారం బట్టి మనము 8వ తారీఖు నుంచి కూడా గాలింపు చర్యలు చేపట్టాము. ఈ లొకేషన్లో వాళ్ళు ఆ పాప బాడీని వేసి ఉంటారు అన్న సమాచారం, అది ఎంతవరకు కరెక్టు అన్నది కూడా ఇంకా పూర్తిగా నిర్ధారించాలి. లోకల్ స్విమ్మర్స్తో ప్రయత్నం చేశాము, ఎస్డిఆర్ఎఫ్తో ప్రయత్నం చేశాము, ఎన్డీఆర్ఎఫ్తో latest equipment with cameras ground level వరకు వెళ్ళే డెప్త్ ఎక్కువ ఉంది మనకి, గ్రౌండ్ లెవెల్ వరకు వెళ్ళే కెమెరాస్తో కూడా సెర్చ్ ఆపరేషన్స్ జరుగుతూ ఉన్నాయి. ఈ ఆపరేషన్స్లో సఫలీకృతం అవుతాం అనుకుంటూ ఉన్నాం. మీన్ వైల్ ఎస్పీ గారికి వాళ్ళ టీంకి కూడా నేను చెప్పాను, ఇంకా అదర్ యాంగిల్స్ ఏమున్నాయో ఆ కోణాల్లో కూడా మనం ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టి పూర్తి అన్న విషయం మాత్రం నిర్ధారణ అయితే మాత్రం చట్టపరంగా చాలా కఠినంగా వ్యవహరిస్తాము. ఎందుకంటే ఇటువంటి విషయాలు పునరావృతం కాకూడదు. ఈ విషయం ఇప్పుడు మొత్తం రాష్ట్రమంతా చూస్తూ ఉన్నారు. ఈ విషయం తల్లిదండ్రులు కూడా ఒక గుణపాఠం కావాలి. ఎందుకంటే పిల్లలు ఏ విధంగా ఉండాలి, వాళ్ళని పెంచడం ఏ విధంగా ఉండాలి. ఆడపిల్లలు మగపిల్లలు ఒకే స్కూల్లో చదువుకుంటారు. చదువుకునేటప్పుడు ఒకరి నుంచి ఒకరు నేర్చుకోవాల్సింది ఏంటి, ఒకరితో ఒకరు ఏ విధంగా బిహేవ్